హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. దేవుని కృప వల్ల అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ నేను లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఈ రై నైట్ రైస్ మిగిలిపోయిందనమాట. ఆ రైస్తో నేనైతే ఇలా ఎగ్ రైస్ అయితే చేసుకున్నాను. నాకు ఇలా చాలా ఇష్టమండి. ఎప్పుడైనా రైస్ మిగిలితే ఖచ్చితంగా ఇలాగే చేసుకుంటాను. చాలా సింపుల్, ఒక్క టూ మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఇంకా తినేసిన తర్వాత పాలైతే తాగానండి. పాలు తాగేసిన తర్వాత నేనైతే ఇంకా బైబిల్ చదువుకుంటున్నాను. మార్నింగే కొంచెం ఇరిటేట్గా ఉంటుందండి, కొంచెం ఫ్రీగా దేవుని వాక్యం చదువుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా అని చెప్పేసి స్టార్టింగే ఇంకా ప్రేయర్ అయితే చేసేసుకున్నాను అనమాట మార్నింగే. దైవ మర్మాలు చదివిన తర్వాత నేనైతే బైబిల్ అయితే చదివానండి. ఈవేళ మార్కు తొమ్మిదో అధ్యాయం అయితే చదివాను. ఈ అధ్యాయంలో యేసు ప్రభువు దాంతోపాటు పేతురు, యోహాను ముగ్గురు కలిపి ఎత్తైన కొండకు వెళ్తూ ఉంటారు. అక్కడ మోషేతోని ఏ ఏలియాతోని దేవుడు అక్కడ మాట్లాడతాడనమాట. అప్పుడు ఒక శబ్దం అనేది వినిపిస్తుంది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడి అని చెప్పేసి ఈ ఈ ఈ అధ్యాయంలో ఉంటుందన్నమాట. అంతేకాకుండా యేసు ప్రభు అదే ప్లేస్లోంచి వెళ్తూ ఉండగా అక్కడ ఒక అతను, ఒక తండ్రి తన కుమారుడు దయ్యం పట్టి మూగ దయ్యాలు పట్టి ఎంతగానో పీడిస్తున్నాడు అని చెప్పేసి బోధకుడా నా కుమారుని కాపాడు అన్నప్పుడు దేవుడు ఒక మాట అంటాడు ఇక్కడ, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యం అన్నప్పుడు నేను నమ్ముతున్నాను యేసయ్య అని చెప్పేసి అన్నప్పుడు దేవుడు నిజంగా అతను స్వస్థపరుస్తూ వస్తాడనమాట. ఆ దయ్యాలు పట్టి అనేది వదులుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ అధ్యాయంలోనే అగ్ని ఆరదు పురుగు చావదు అనే వాక్యం కూడా ఈ అధ్యాయంలో ఉంటుంది అనమాట. ఇంకా చాలానే ఉన్నాయండి, నేను కొన్ని ఇంపార్టెంట్ మాత్రమే చెప్పాను అనమాట. ఇలా నా ప్రేయర్ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. తర్వాత చూసారు కదా, ఇల్లంతా తర్వాత క్లీన్ చేసుకుని ప్రశాంతంగా ప్రార్థన అయిన తర్వాత నేనైతే వంట స్టార్ట్ చేశానండి. ఇప్పుడు కొంచెం నాకు మైండ్ కొంచెం ఫ్రీగా అనిపించింది. ఎందుకో తెలియదు, ఒక టూ డేస్ నుంచి చాలా క్లమ్సీగా అనిపిస్తుంది, ఏమని అనేది అర్థం కావట్లేదు. సరేనండి, ఈరోజు అయితే చాలా సింపుల్గా చేయాలనుకున్నాను, అందుకని చెప్పేసి చాలా ఇన్ని రోజులు ఎందుకు చేయలేదా ఈ రెసిపీ అని కూడా బాధపడ్డానండి. ఇదైతే మా చెల్లి మొన్న సండే అడిగితే ఏం కర్రీ అని అడిగితే నాకు చెప్పిందనమాట, పాలేసి కర్రీ వండాను అక్క అని చెప్పేసి. చాలా బాగా వచ్చి అనిపించిందండి. అయ్యో నేను కూడా చేయాలి కదా, ఇప్పటివరకు అసలు చేసుకుని తినలేదు, ఒకసారి ట్రై చేద్దాము అనుకుని చేస్తానమాట. ఇంకో విషయం ఏంటంటే ఇది నేను చేసుకుని ఎప్పుడు తినలేదు, కానీ మా హాస్ట్ నేను జాబ్ చేసిన టైంలో మా కొలీగ్స్ తెచ్చుకునేవారు అనమాట. బాక్స్ తెచ్చుకున్నప్పుడు తినేదా తిన్నాను అనమాట. అప్పటి నుంచి చేసుకోవాలి చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇప్పటివరకు చేయలేదండి. ఈరోజు చేశాను అనమాట. చాలా బాగుందనమాట. ఇన్ని రోజులు ఎందుకు చేయలేదా అనిపించింది నాకైతేనే, అంత టేస్టీగా అనిపించింది. మా హస్బెండ్ అయితే నాతో ఎన్నిసార్లు చెప్పారో ఈ కర్రీ ఎంత బాగుందో, ఎంత బాగా అనిపించిందో నాకు, చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పేసి పొగుడుతున్నాను అనుకోకండి, నిజంగానే చెప్తున్నాను, చాలా బాగుందండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే ఇది తెలుసు కానీ ఇంకా ఎక్కువ ఇప్పుడు వండలేదన్నమాట. ఈరోజు అయితే స్టార్ట్ చేశాను వండడం అయితే. ఫస్ట్ అయితే ఇంకా చూసారు కదా, ఉల్లిపాయలు కట్ చేసుకోవడం అవన్నీ కట్ చేసుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని దాంట్లో పచ్చిమిర్చి కరివేపాకు మంచిగా వేగనిచ్చిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసానండి. ఉల్లిపాయలు మంచిగా మగ్గాలి. వేగినాయో లేదని ఒకసారి మంచిగా కలుపుకుంటూ ఉండాలండి. మధ్యలో ఒకసారి తీసుకొని మళ్ళీ ఒకసారి కలిపాను అనమాట. ఇంకొంచెం మగ్గితే బాగుంటుందని చెప్పేసి ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టి ఇంకొంచెం సేపు అయితే మగ్గనిచ్చానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసాను నేను. ఇంకా మంచిగా వేగిన తర్వాత చూసారు కదా, ఇలా బాగా మగ్గిపోయినాయి. కాకపోతే కొంచెం లైట్గా మాడినట్టు అనిపించింది, కానీ అది బాగానే ఉంది, ఏమంత మాడిపోయి అయితే లేదనమాట. ఒకసారి కలిపేసుకుని దీంట్లో పసుపు, కారము, ఉప్పు కూడా వేసుకున్నానండి. ఒక్క నిమిషం అలా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలన్నమాట. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇంకేం అవసరం లేదండి. ఇంతకీ నేను కర్రీ ఏంటో మీకు చెప్పలేదు కదా, అదేనండి పాలతో చేసుకుంటారు కదా. ఈ కర్రీని ఏమని పిలుస్తారో కూడా నాకు తెలియదు. కాకపోతే ఏంటంటే ఉల్లిపాయలన్నీ మంచిగా మగ్గిపోయిన తర్వాత పాలు అయితే వేసుకుంటారండి వాటర్ బదులు. నేను ఇక్కడ అదే వేసాను అనమాట. వాటర్ వేయకోకుండా మంచిగా అంతా కలిసిపోయిన తర్వాత నేను ఇక్కడ పాలు అయితే వేసుకున్నాను. దీంట్లోకి మేగడ కూడా వేసుకుంటే బాగుంటుంది, అందుకే నేను మేగడ అయితే వేసాను అనమాట. దీంట్లోనే ఎగ్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది కదా, ఉత్తిదే కొంచెం ఏం బాగుంటుంది అని చెప్పేసి నేను ఏం చేశానంటే ఒక నాలుగు ఎగ్స్ అయితే వేసాను. వేసుకుని మంచిగా దగ్గర పడేంతవరకు మంచిగా ఉడకనిచ్చానండి. అంతే, ఇంకా ఏం అక్కర్లేదు, దాన్ని దగ్గర పడిన తర్వాత దించేసుకోవడమే. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ కొత్తిమీర కానీ ఇంకే మసాలా కానీ ఏం అవసరం లేదండి. నాకు ఉప్పు తక్కువ అనిపించింది, అందుకే కొంచెం ఉప్పు అయితే వేసాను. ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. చెప్తున్నా నిజంగా నమ్మండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎవరైనా ట్రై చేశారు కూడా చెప్పండి నాకు. మీ కర్రీ ఏమని పిలుస్తారో కూడా చెప్పండి. నేనైతే ఏం ఏం పేరు పేరేంటనే నాకు తెలియదు, కానీ పాలేసి వండుకుంటారని మాత్రం తెలుసు. చాలా బాగుంది. ఇక్కడ చూసారా మా హస్బెండ్ ఏం చేస్తున్నారో. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చెప్పి చేసేదంతా మా హస్బెండ్ చేస్తారండి. ఎంత ఎన్నిసార్లు చెప్పినా కూడా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, నన్ను ఏడిపిస్తూనే ఉంటారు. కావాలని ఇక్కడ నన్ను ఏడిపిస్తున్నారనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ తినేస్తున్నాను, చాలా బాగుంది. ఇంకా ఇది తినేసిన తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇది మామిడికాయ అనమాట. ఈ మామిడికాయ మా హస్బెండ్ అక్కడ తను వెళ్ళే చోటన ఉంటాయంట అండి చెట్టుకి. చాలా టేస్ట్ ఉంటాయండి. టీ ఎంత తీయగా ఉంటాయంటే అంత తీయగా ఉంటాయి. ఇదేనేమో మేబీ లాస్ట్ మ్యాంగో అనుకుంటున్నాను నేనైతే. చాలా బాగుందనమాట. నేను తినేసి ఇంకా కంప్లీట్ చేసేసాను. అంతేనండి వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి. Thanks for watching. Bye.